నమస్తే, నేను Priya. Welcome to E VARTHA NEWS. Vaddera కులవృత్తి రాయి కొట్టుకొని విక్రయించుకునే డబ్బుతో మా కుటుంబ జీవితాలను కొనసాగిస్తున్నామని, ఇది మా కులవృత్తి అని, అయితే రాష్ట్ర ప్రభుత్వం రాయల్టీ పేరుతో మేము రవాణా చేస్తున్న రాయిపై ఒక్కో ట్రాక్టర్కు వెయ్యి రూపాయల వరకు డబ్బులు వసూలు చేస్తుండటంతో మాకు వచ్చే దినసరి ఆదాయం సైతం వారికే సరిపోతుంది అని, మాకు రాయల్టీ మినహాయింపు ఇవ్వాలి అని ఆందోళనకు దిగారు గోరంట్ల మండలం వడ్డెర కార్మికులు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద మంగళవారం పెద్ద ఎత్తున ట్రాక్టర్లతో నిరసన తెలుపుతూ తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి ధర్నా నిర్వహించారు. గోరంట్ల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద మండల వడ్డెర కార్మికులు చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో కార్మికులు మాట్లాడుతూ దివంగత నేత నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలోనే వడ్డెర్లకు రాయల్టీ మినహాయింపు ఇచ్చారని, అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం మా వడ్డెర్లపై రాయల్టీ పేరుతో ప్రతి ట్రాక్టర్కు డబ్బులు వసూలు చేస్తున్నారని, వచ్చే అరాకొర ఆదాయం వారికే సరిపోతుంది అని, ఇక మా కుటుంబ జీవన వ్యవస్థ ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు. గోరంట్ల మండలంలోని వడ్డెర కార్మికులు నంజుండప్ప, వెంకటరామప్ప, అక్కులప్ప, రామంజీ, వెంకటేష్, రామచంద్ర, ఎల్లేష్ తదితరులు మాట్లాడుతూ పగలంతా గుట్టల్లో రాయి కొట్టుకుంటూ కొట్టిన రాయిని సమీప గ్రామాల్లో అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నామని, అయితే మా గుట్టల సమీప ప్రాంతాల్లో రాయల్టీ నిర్వాహకులు చెక్పోస్టులు ఏర్పాటు చేసి ముక్కుపిండి వసూలు చేస్తున్నారు డబ్బులు అని ఆవేదన వ్యక్తం చేశారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని రెవెన్యూ అధికారులకు అందజేసి తప్పకుండా మాకు న్యాయం జరిగేలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి అని కూటమి నేతలు సైతం స్పందించాలి అని వారు విజ్ఞప్తి చేశారు.
ముందుగా పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము పురాతనం నుంచి వడ్డేర్లందరూ రాళ్ళు కొట్టుకొని బతుకుంటున్నాము. మండలంలో గోరంట్ల మండలంలో కమలవాళ్ళపల్లి నుంచి కావచ్చు, గో సీనపల్లి నుంచి కావచ్చు, బూదివాన్లపల్లి నుంచి కావచ్చు, గోరంట్ల నుంచి కరావులపల్లి తాండ కరావులపల్లి నుంచి కూడా అందరూ అక్కడ గుట్టలేక పోయి రాళ్ళు కొట్టుకొని జీవనం సాగిస్తున్నాము. ముందు నుంచి పురాతనం నుంచి మేము రాళ్ళు కొట్టుకొని మా ఫ్యామిలీని సాక్కుంటున్నాము. ఈ ముందు రామారావు గారు ఉన్నప్పటికే మాకు జీవో ఉంది, రాళ్ళు కొట్టేదానికి ఏమి కూడా ఎక్కడ కూడా పట్టు నిలపకూడదు, వాళ్ళు పోయి ఎక్కడైనా అమ్ముకోవచ్చు, జీవనాధారం చేసుకోవచ్చు ఉంటే ఈరోజు కొత్తగా ఈ మన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మా మా వాళ్ళకి మీరు ఖచ్చితంగా రాయల్టీ కట్టాల్సిందే, క్యూబిక్ మీటర్కి వచ్చి రెండు వందల నలభై రూపాయలు కట్టమంటున్నారు. మాకు రెండు వందల నలభై రూపాయలు కట్టాలంటే ఒక ట్రాక్టర్కి వచ్చి వెయ్యి రూపాయలు పెనాల్టీ పడుతుంది. వెయ్యి రూపాయలు పడితే మాకు వచ్చే లాభమే వెయ్యి రూపాయలు. అదే వెయ్యి రూపాయలు వాళ్ళు కట్టేసి మేము ఎట్లా జీవనం సాగించాలా? దయచేసి ఈ ప్రభుత్వం కూడా మాతో కనకరించి ఒడ్డర్లు చాలా కుటుంబాలు చాలా జీవనోపాధిలో కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నారు. కనీసం అరవై డెబ్బై ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు కూడా నలభై ఐదేళ్ళకే చనిపో చనిపోయే పరిస్థితిలో కూడా ఉన్నారు. ఆ రాతి పని చేయలేక ఒక కమలవాన్లపల్లిలోనే ఇరవై మంది దాకా వయసు వయసులో ఉండే వాళ్ళే మొగులు చనిపోయి వాళ్ళు ఏందో కంకర పనులకి దానికి దీనికి పోతున్నారు. దయచేసి మా మీద మా ఏ వెంటనే అది ఏం లేకోకుండా మా టాటర్లు సాఫీగా తిరుక్కొని వ్యాపారం చేసుకునేటట్టుగా చేయాలని కోరుకుంటూ మా అందరి తరపున మాకు ఖచ్చితంగా ఇప్పుడు న్యాయం చేయాలని కోరుకుంటూ చేతను చేయని వేళ కూడా మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి మా ఫ్యామిలీలందరినీ పోయి మా గోరు వినిపించుకుంటామని చెప్తుంటూ
గతంలో ఇంతకుముందు ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ అధికారుల దృష్టికి తీసుకొచ్చారా?
మూడు రోజుల నుంచి మా కుల పెద్దలు కూడా చెప్తున్నామన్నా, కానీ వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు. వాళ్ళు చెప్తే మేము మేడం గారు ఎక్కడో అసెంబ్లీలో ఉన్నారు అని చెప్తున్నారు. కానీ అంతవరకు మేడం గారు వచ్చేంతవరకైనా కనీసం మాతో పంపించండి అన్నా కూడా ఎవరు ఏం పట్టించుకోలేదు, మాకెవరు కూడా సహకరించలేదు. అందుకనే మేమే టాటర్లు వేసుకొని వచ్చినాము. ఇంకా ఇంకా కల ఏం చేయకోకుంటే ఇంకా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మా ఫ్యామిలీని కూడా పిలుచుకొని పోయి మేము మా గోడు వినిపించుకుంటాము.
ముందుగా ప్రతిక పత్రికా విలేకరులకు నమస్కారము. అలాగే ఈరోజు ఇక్కడ సమావేశం జరగడం కారణం ఏమనగా, మా వడ్డెర్లకి అలాగే మేము చేసుకుంటున్న గుట్టలకల్లా వాటి సరౌండింగ్లోనే కొన్ని చెక్ పోస్టులను పెట్టడం, మా దగ్గర రాయల్టీ రాయల్టీని వసూలు చేయడం జరుగుతున్నది. ముందుగా ఎన్టీఆర్ గారు ఉన్న గవర్నమెంట్లోనే మాకు ఒక జియో ఇచ్చారు. రాయల్టీ అనేది వడ్డెర్లకు సంబంధించింది కాదు, వాళ్ళకి మినహాయించి మరి వేరే కంకర, డస్ట్ అలాంటి తోలుకునే వాళ్ళకి మాత్రమే.
చెక్ పోస్టులు ఎక్కడెక్కడ పెట్టారు?
చెక్ పోస్టు బెస్ట్ యూనివర్సిటీ ఒకటి, కో కోరేవాండ్లపల్లి క్రాస్, అలాగే పిలు పులేరు, గుమ్మగారిపల్లి క్రాస్, పాల సముద్రం, అదే అది పల్లి క్రాస్, అక్కడ చెక్ పోస్టులు పెట్టారు. అలాగే మాకు మాకు వచ్చిన జీవనాధారంలోనే మా దగ్గరే మా ఆ భారం అంతా మా దగ్గరే వసూలు చేసుకుంటున్నారు వాళ్ళు. మా కుటుంబాలన్నీ జీవనం సాగిస్తున్నది అంతా ఆ బండ బండలు కొట్టుకొని సాగి జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ మాకు న్యాయం జరగని వెడల కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మా కుటుంబాలందరినీ అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తాము, లేదంటే కలెక్టర్ గారితో రిక్వెస్ట్ పెట్టుకుంటాం.